లక్ష్మి గారు జనరల్గా ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అంటే ఈ జనరేషన్ వాళ్ళకైతే కష్టంగానే ఉంది, కానీ పెద్దవాళ్ళు ఉంటే గీత చదువుతూ ఉంటారు భగవద్గీతని. కానీ నేను గమనించినంత వరకు ఇన్ని శ్లోకాలు చదివితే మంచిది, ఇన్ని శ్లోకాలు చదివితే మంచిది, ఇది చదివితే మంచిది, లలిత చదివితే మంచిది, విష్ణు చదివితే మంచిది, చదవడం మంచిదే అండి. కానీ మనం ఎంతవరకు ఆచరిస్తున్నాం వాటిని?
చదవటం కాదు, కరెక్ట్ మాట అది. చదవటం ఎంత ముఖ్యమో, చదవటం ముఖ్యమే, అందులో అనుమానం లేదు. చదవటం వల్ల మనం కొంచెం బిగ్గరగా పెద్దగా చదువుతున్నాం అనుకోండి, పక్కనున్న పిల్లలు వాళ్ళు కూడా వింటారు, నేర్చుకుంటారు వినికిడి వల్ల. అయితే దాన్ని చదివేసేసి ఊరుకుంటే కుదరదు, ఆచరించాలి. అందుకనే చూడండి, మన భగవద్గీత మన కోర్టులు న్యాయస్థానాల్లో కూడా చెప్తూ ఉంటారు, అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను, ప్రమాణం చేసి భగవద్గీత మీద ప్రమాణం చేసి అంటుంటారు. అంటే అక్కడ చెప్పినటువంటి మాట అది శాసనం అని అర్థం, అవునా? ఏది అబద్ధం చెప్పట్లేదు, అంతా నిజమే చెప్తున్నాను అని దాన్ని వాళ్ళు రైట్ అని తీసుకుంటారు. మరి ఇక్కడ వీళ్ళు చెప్పింది రైట్ అయితే రైటే, తప్పైతే శిక్ష ఎవరు అనుభవిస్తారు? ఈ చెప్పిన వాళ్ళే అనుభవిస్తారు. ఆ శిక్షలు దేనికి దానికి మొట్టమొదటి ఇది అదే కదా, అర్జున విషాద యోగం అదే కదండి. ఆయన ఏం చెప్తాడు? ఎవరు ఉన్నది అవతల అన్నదమ్ములతో పోట్లాడమంటావా, అన్నదమ్ములతో యుద్ధం చేయమంటావా, తాతగారితో యుద్ధం చేయమంటావా, మిత్రులతో యుద్ధం చేయమంటావా, గురువుగారితో యుద్ధం చేయమంటావా, ఎవరితో యుద్ధం చేయమంటావు కృష్ణ అని అడుగుతాడు కదా. అడిగితే ఏమంటాడు అప్పుడు? ఇదంతా కూడా వాళ్ళు అధర్మంగా వెళ్తున్నారు, నువ్వు చేస్తున్నది ధర్మము కాబట్టి ధర్మం వైపే నువ్వు వెళ్ళు అని చెప్పి కృష్ణ భగవానుడు గీతాచార్యుడు చెప్పడం జరుగుతుంది కదా అర్జున విషాద యోగంలో, అదే కదా చెప్తాడు ఆయన.
అవునండి.
ఆ విధంగా గీతలో చెప్పిన ప్రతి ఒక్క శ్లోకం కూడాను మన జీవితానికి అనుసంధించుకోవాలి. మనకి ఒక గీత ఇచ్చాడు దేవుడు, తెలుసా? బై బర్త్ ఇచ్చాడు కదా. ఒక డేట్ ఉంది, మనం బర్త్ డేట్ ఉందా?
అవునండి.
ఆ తర్వాత ఇంకో డేట్ ఉంటుంది, ఉండకుండా ఏమి ఉండదుగా, ఎవరికైనా తప్పదు.
ప్రతి మనిషికి ఉంటుంది.
ఆ సెకండ్ డేట్ ఏంటి ఉంది? మధ్యలో ఒక చిన్న ఖాళీ ఇచ్చాడు, అవునా? ఈ రెండు డేట్లకి మధ్యలో ఏం చేస్తారు?
గీత
గీత ఇస్తారు కదా, ఆ గీత నువ్వు ఫిల్ చేసుకో అని చెప్పాడు. మనం ఏది చేసుకుంటే ఈ చేసుకున్నటువంటి గీత ఏదైతే ఉందో అది నువ్వు కరెక్ట్గా చేసావనుకో, నీకు టిక్కు పడుతుంది, చేయకపోతే ఇంటూ పడుతుంది. చిన్నప్పుడు మనకు కూడా ఖాళీలను పూరించండి, ఫిల్లింగ్ the blanks అని ఇచ్చేవాళ్ళు కదా. కరెక్ట్గా మనం గనక ఆ ఖాళీని పూరిస్తే టిక్కు పడేది, అంతేనా? మార్క్ వచ్చేస్తుంది, లేకపోతే ఇంటూ వస్తుంది, అవునా? అంటే భగవంతుడు కూడా నీకు ఈ డేట్ ఇచ్చేసా నేను, ఆ తర్వాత డేట్ కూడా నీకు ఇప్పుడు నేను చెప్పను, ఉంది, అది కూడా ఉంది, మధ్యలో ఒక గీత ఇచ్చా, ఆ గీతని నువ్వు ఆ గీతని పట్టుకొని ఈ గీతను నువ్వు ఫిల్ చేసుకో, ఇది ఫిల్ చేసుకున్నావంటే నీకంతా కూడా జీవితం సాఫీగా ఉంటుంది అని చెప్పాడు భగవంతుడు, అవునా?
అవునండి.
దాన్ని పట్టుకొని గీతని కనుక మనం పట్టుకుంటే, ఈ మధ్యని ప్రతి వాళ్ళ దగ్గర చూస్తున్నామండి, ఈ వీడియోల్లో నిజంగా యూట్యూబ్లో చూస్తుంటే అదేమన్నా చిన్న విషయమా? చిన్న పుస్తకమా? అది మన ధర్మానికి సంబంధించినటువంటిది. హిందువుల యొక్క మనోభావాల మీద కూడా దెబ్బతీసే పరిస్థితి దాకా తీసుకెళ్తున్నారు ప్రతి వాళ్ళు ఈ పుస్తకం పట్టుకోవటం. ఏమిటి ఇంటి గొడవలకు కూడా, ఇంటి గొడవలకు కూడా ఈ పుస్తకం ఎందుకండి? అత్యున్నత న్యాయస్థానాల్లో అంటే అది వేరు విషయం. అది ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడాను వారు పెట్టినటువంటిది. దాన్ని ఎవరు కాదనలేదు, అక్కడ ఉండాలి కూడా. ఇంట్లో విషయాలకు కూడా తీసుకొచ్చి వాటిని పెట్టడం ఏంటండి? చాలా తప్పు కదా.